Hi friends, welcome to our channel sjhome. ఈరోజు వీడియో ఏంటంటే కువైట్ని ఎక్స్ప్లోర్ చేస్తా. అసలు కువైట్ చరిత్ర గురించి చెప్పుకోకుండా అంటే బాగోదు, అందుకనే కువైట్ చరిత్ర చెప్పుకుందాం ఈరోజు. అసలు కువైట్ ఏ రాజు ఫ్యామిలీ పరిపాలిస్తుంది, ఇప్పటికీ స్టిల్ రాజుల పరిపాలనలోనే ఉందా, ప్లస్ కువైట్ కరెన్సీ ఏంది, కువైట్ నేషనల్ గేమ్ ఏంది, ప్లస్ ఇక్కడ ఏ ఫుడ్ తింటారో, ప్లస్ ఇక్కడ సిటీ ఏ ఎక్కువగా ఫేమస్, ప్లస్ చాలా విషయాలు మాట్లాడుకుందాము. ముందు వీడియోలోకి వెళ్దాము, ఇంకా వీడియో మొదలెడదామా?
మీరు ఏదైతే చూస్తున్నారో కువైటు, ఒకప్పుడు కువైటు ఓన్లీ చేపల వేట కోసం వచ్చి ఇక్కడ నివసించే వాళ్ళు అనమాట. అది 1521వ సంవత్సరంలో కువైటు మొదలైందనమాట. అప్పుడు కువైట్ నేమ్ వచ్చి ఖైరాన్ అని పిలిచేవాళ్ళు. ఖైరాను ఓన్లీ 18th సెంచరీలో పిలిచేవాళ్ళు. ఇప్పుడు కాలానుగుణంగా దీన్ని కువైట్గా మార్చబడింది అనమాట. ఫస్ట్ అమీర్ ఆఫ్ కువైట్ వచ్చి షేక్ జాబర్ ఆల్ సబా గారు ఫస్ట్ అమీరు. 1899లో ఫస్ట్ టైం బ్రిటిష్ ఎంటర్ అయింది కువైట్లోకి. అది ఎందువల్ల ఎంటర్ అయిందంటే అప్పుడున్నటువంటి ఓటమన్ సామ్రాజ్యము థ్రెట్ ఉండేది ఎక్కువగా కువైట్ పైన. అందువలన అప్పుడున్నటువంటి అమీర్ గారు ముబారక్ ఆల్ సబా గారు బ్రిటిష్తో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు, ఆంగ్లో కువైట్ ఒప్పందము. ఆ ఒప్పందం కింద బ్రిటిష్ వాళ్ళు కువైట్లోకి వచ్చి ఇక్కడ ప్రొటెక్షన్ ఇచ్చి వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉండేవాళ్ళు. అందువల్ల వీళ్ళకి ఒక గ్రిప్పు ఏర్పడింది అనమాట ఓటమన్ సామ్రాజ్యం నుంచి. ఓటమన్ సామ్రాజ్యం అంటే ఎవరంటే తుర్కిష్ వాళ్ళు. ఇప్పుడు ఏదైతే టర్కీ ఉండదో ఆ టర్కీ ఒకప్పుడు నేమ్ వచ్చి ఓటమన్ సామ్రాజ్యం అనమాట. ఆ తర్వాత కువైట్ ఫస్ట్ టైం ఆయిల్ కోసం అన్వేషణ మొదలుపెట్టింది. 1934 నుంచి ఫస్ట్ టైము ఆయిల్ కోసం సెర్చ్ చేయడం మొదలు పెడితే 1938 ఫిబ్రవరి 22వ తారీఖున ఫస్ట్ టైము బుర్గన్ అనే విలేజ్ దగ్గర కనుగొనడం జరిగింది. ఫస్ట్ టైము ఆయిల్ సోర్సెస్ ఉన్నాయని తెలిసిందనమాట ఫస్ట్ టైము. ఆ తర్వాత నుంచి కువైట్ దశ దిశ పూర్తిగా మారిపోయినాయి. ఒక్కసారిగా కువైట్ హైప్లేకి వచ్చిందనమాట. వీళ్ళ దశ మొత్తం మారిపోయింది. అప్పటి నుంచి వీళ్ళ చరిత్రే మారిపోయింది. వీళ్ళు ఫస్ట్ టైం ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసింది 1946 జూన్ 30వ తారీఖు. ఫస్ట్ టైం వీళ్ళు ఆయిల్ ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టినారు. ఫస్ట్ టైం ఎవరికి ఎక్స్పోర్ట్ చేశారంటే అదే బ్రిటిషర్సే ఎక్స్పోర్ట్ చేయడం మొదలుపెట్టినారు. ఆ తర్వాత కువైట్కి ఫ్రీడమ్ వచ్చి 1961 జూన్ 19వ తారీఖున వీళ్ళకి ఫ్రీడమ్ వచ్చింది. ఎప్పుడో 1899లో వీళ్ళు ఆంగ్లో కువైట్ అనే ఒప్పందం ద్వారా కువైట్లోకి వచ్చి బ్రిటిషర్సు తర్వాత 1961 జూన్ 19వ తారీఖు వరకు వీళ్ళే పరిపాలిస్తా, వీళ్ళ కంట్రోల్లోనే కువైట్ ఉండింది. ఆ తర్వాత కువైట్ని ఓన్లీ రాజులు పరిపాలిస్తూ ఉండేవాళ్ళు. ఆ రాజు ఫ్యామిలీ ఎవరంటే వాళ్ళు పరిపాలించేదానికి లేదు, ఓన్లీ సబా ఫ్యామిలీ మాత్రమే పరిపాలించేదానికి ఉంటుందన్నమాట.
ఇప్పటి వరకు ఎంతమంది అమీర్లు కువైట్ని పరిపాలించారంటే 16 నెంబర్స్ కువైట్ని పరిపాలించినారు. ఇప్పుడున్నటువంటి అమీర్ ఎవరైతే ఉన్నారో షేక్ మిసైల్ ఆల్ సబా గారు ఇప్పుడున్నటువంటి కువైట్కి అమీరు. బ్రిటిషర్స్ నుంచి ఫ్రీడమ్ పొందిన తర్వాత వీళ్ళు ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసి తర్వాత చాలా ధనిక దేశంలాగా వీళ్ళ ప్రయాణం మొదలయ్యింది. తర్వాత వీళ్ళకి గల్ఫ్ వార్ జరగడం వల్ల 1990 ఆగస్ట్ 2వ తారీఖు నుంచి స్ట్రగుల్ అయ్యి తర్వాత 1901 ఫిబ్రవరి 28 వరకు వీళ్ళ గల్ఫ్ వార్ జరిగింది. చాలా నష్టపోయినారు వీళ్ళు. వీళ్ళ కంట్రోల్ కోల్పోయి 7 మంత్స్ ఇరాక్ చేతుల్లోనే కువైట్ ఉండిందనమాట. అప్పుడు వీళ్ళ చాలా పరిస్థితి దారుణమైన పరిస్థితిలో వీళ్ళు ఉండినారు. తర్వాత యుఎస్ ఎంటర్ అయ్యి మిలిటరీ తర్వాత 1991 ఫిబ్రవరి 28వ తారీఖు మొత్తం ఇరాకీ ఆర్మీని కువైట్ నుంచి ఎల్లగొట్టి తర్వాత వీళ్ళు మళ్ళీ ఫ్రీడమ్ పొందినట్టు అయిందనమాట.
గల్ఫ్ వార్ జరిగిన తర్వాత యుఎస్ మిలిటరీ బేస్ స్టిల్ ఇప్పటికీ కువైట్లో ఉంది. అందువలన కువైట్ పైన ఏ దేశమైనా కన్నెత్తి చూడాలన్నా కూడా భయపడతాయి. ఎందుకంటే యుఎస్ మిలిటరీ బేస్ కువైట్లో ఉంది కనుక. కువైట్లో పెట్రోలు చాలా చీప్గా దొరుకుతుంది. ఎంతంటే మన ఇండియా డబ్బులు 28 రూపాయలుకి 1 లీటర్ దొరుకుతుంది. ఎంత తక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తుంది అంటే అంత తక్కువగా చేస్తుంది. అసలు ఎక్స్పోర్ట్ చేయడంలో ఎక్కువగా మన దేశము ఇరాన్ నుంచే ఎక్కువగా కొంటుంది. కానీ కువైటు అమెరికాకి, బ్రిటిష్కి ఏ అయితే యూరోప్ కంట్రీలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగా ప్రొడ్యూస్ చేస్తాయి అన్నమాట, వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తుంది.
చూస్తున్నారు కదా, ఇదే కువైట్ మ్యాప్. కువైట్ చుట్టుపక్కల దేశాలు వచ్చి ఇరాను, ఇరాకు, సౌదీ అరేబియా. ఇది మ్యాప్ ఏదైతే చూస్తున్నారో మీరు, ఇది మొత్తము న్యాచురల్ గ్యాస్కి సంబంధించిన పైప్ లైను ప్లస్ ఆయిల్కి సంబంధించిన పైప్ లైన్ ఉంది మొత్తం మ్యాప్. చూడండి, ఈ రెడ్ లైన్ పూర్తిగా సముద్రంలోకి ఉంది కదా, అది అక్కడికి వచ్చి షిప్ లాగి ఎక్స్పోర్ట్ చేసే పైప్ లైన్ అది. అక్కడికి వచ్చిన తర్వాత ఆగిన తర్వాత వాటికి ఫిల్ చేసి ఆ షిప్పులు మళ్ళీ తర్వాత తిరిగి ఏ ఏ దేశాలకైతే ఎక్స్పోర్ట్ చేస్తారో అవి వెళ్తాయి అన్నమాట. కువైట్లో ఆదాయం 95% మొత్తం ఆయిల్ పైన, న్యాచురల్ గ్యాస్ పైన ఆధారపడి ఉంటుంది ఇలా జీడిపి మొత్తము. అందువలన కువైటు పూర్తిగా ఆయిల్ మీద ఆధారపడే ఉండాలన్నమాట. అందుకనే చాలా రిచెస్ట్ కంట్రీ. ఇలా ఆయిల్ కూడా చాలా పై లెవెల్లోనే దొరుకుతుంది. ఆయిల్ తీసేదానికి కూడా చాలా తక్కువ ఖర్చులోనే ఆయిల్ వీళ్ళకి దొరుకుతుంది అనమాట. చూస్తున్నారు కదా, 1521లో మొదలైన కువైటు ఎన్ని ఫ్లాగులు ఇప్పటి వరకు మారిందో. తర్వాత చివరికి లాస్ట్గా 1961లో తనకంటూ ఒక సొంత ఫ్లాగ్ని ఏర్పరచుకునింది. అదే మీకు కనపడుతున్న ఫ్లాగు. కువైట్ జనాభా వచ్చి 2023 లెక్కల ప్రకారం 4.31 మిలియన్ పీపుల్స్. ఇందులో చాలామంది మన ఇండియన్స్ ఉంటారు, వేరే దేశాల వాళ్ళు ఉంటారు. కువైట్ ప్రజలే చాలా తక్కువ మంది ఉంటారు. కువైట్ నేషనల్ గేమ్ వచ్చి ఫుట్బాలు.
కువైట్ వాళ్ళు ఇష్టంగా తినేది మజ్బూస్ అనమాట. చూస్తున్నారు కదా, మన బిర్యానీ లాగానే ఉంటుంది, కానీ ఇది అరబ్ స్టైల్ బిర్యానీ. దీని పేరే మజ్బూస్. వీళ్ళు చాలా ఇష్టంగా తింటారు.
కువైట్లో చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఒక్క నది ప్రవాహం కూడా లేదు. వీళ్ళకి నీళ్ళు ఎలా అంటే సముద్రపు నీళ్ళే వీళ్ళు ఫిల్టర్ చేసుకొని ప్రతి ఇంటికి వాటర్ పైప్ లైన్ ఉంటుంది. వీళ్ళు దాన్ని మళ్ళీ ఫిల్టర్ చేసుకొని ఆల్రెడీ కువైట్ గవర్నమెంట్ ఫిల్టర్ చేసే ఇస్తుంది అనమాట. వీళ్ళు మళ్ళీ ఫిల్టర్ చేసుకొని వీళ్ళు తాగుతారు. అగ్రికల్చర్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ బోర్లు వేయనీరు, మొత్తం అంతా సముద్రపు నీరే ఫిల్టర్ చేసి మొత్తం అంతా బయటకు వస్తాయి అన్నమాట. మన ఇంటికాడ మరి ఎక్కడంటే అక్కడ బోర్లు వేసేదానికి ఉండదు. ఎక్కడైనా నువ్వు బోర్ వేయాలంటే కువైట్ గవర్నమెంట్ నుంచి ముందు పర్మిషన్ తీసుకొని తర్వాత అక్కడ కింద భూమిలో వాటర్ ఉన్నాయా లేకుండా అంటే గ్యాస్ లైను, ఏదైనా పైప్ లైను, లేకుండా అంటే పెట్రోలు ఏదైనా సంబంధించిన ఆయిల్కి సంబంధించిన ఏదైనా ఉందా లేదా అని చూసుకొని తర్వాత పరీక్షించిన తర్వాత అక్కడ బోరు వేయనిస్తారనమాట. ఇది కూడా అగ్రికల్చర్కి సంబంధించిన ల్యాండింగ్లోనే తర్వాత చెక్ చేసిన తర్వాతనే వేయనిస్తారనమాట బోరు. కువైట్ దాదాపు 95% జీడిపి పెట్రోలు, న్యాచురల్ గ్యాస్ పైన ఆధారపడి ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా పెట్రోల్కి అంత ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే పెట్రోల్ లేకపోతే కువైట్ లేదు. అందుకని వీళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకొని వీళ్ళు కాపాడుకుంటూ వస్తున్నారు. స్టిల్ ఇప్పటికి కూడా కువైట్లో పెట్రోల్ అయిపోతే చాలా కష్టము. వీళ్ళు కువైట్ గురించి నాకు తెలిసిన విశేషాలు ప్రతి ఒక్కటి మీతో పంచుకున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.